G plus one one hundred and thirty three square yards east facing independent houses చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసం. సో ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి మనకి hayathnagar బస్ స్టాప్ నుంచి జస్ట్ టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో మంచిగా కన్స్ట్రక్షన్ చేసిన G plus one independent house అనేది సేల్ కి వచ్చింది. డీటెయిల్స్ లోకి వెళ్దాం. అందుకనే ముందు చాలా మంది వీడియో చూస్తారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎండ్ వరకు వాచ్ చేయండి. సో డీటెయిల్స్ తెలుసుకున్నట్లయితే Hayathnagar Daughters Colony bus stop ఇక్కడ నుంచి hayathnagar అయితే two kilometers near by Mother Dairy. One thirty three square yards east facing twenty five feet road G plus one twenty four by fifty dimensions hundred percent vastu twenty four by seven water facility. అలాగే మనకి అప్రూవల్స్ ఉన్నాయి. కింద మనకి రెంట్ కూడా ఇవ్వచ్చు. అలాగే వన్ బిహెచ్కే ఉంది, టూ కార్ పార్కింగ్, అలాగే బైక్ కూడా పార్క్ చేసుకోవచ్చు. పైన అయితే మనకి two two B H K eighty percent bank loan వస్తుంది. అండ్ మనకి nagole metro అయితే టెన్ కిలోమీటర్స్, hayathnagar అయితే just two kilometers, L B Nagar అయితే నైన్ కిలోమీటర్స్. సో సరౌండింగ్స్ లో మనకి Unicent school, Johnson school, Pallavi engineering college, Narayana engineering college, D P L school, Bhashyam school ఇలా చాలా ఉన్నాయండి. అండ్ మనకి hayathnagar అయితే ప్రైమ్ లొకేషన్ కాబట్టి స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్, రెస్టారెంట్స్ అన్ని కూడా మనకి నియర్ బై లో ఉంది. సో ఫైనల్ గా ప్రాపర్టీ మొత్తం చూసారు కదా. దీని ప్రైస్ తెలుసుకునే ముందు చాలా మంది వీడియో చూసాక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. అండ్ దీని ప్రైస్ డీటెయిల్స్ వచ్చి ఒక కోటి ఇరవై ఐదు లక్షలు అంటున్నారు, negotiable. Eighty percent bank loan వస్తుంది కాబట్టి సో మిస్ చేసుకోకండి ఇంత మంచి ప్రాపర్టీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.